మంచి టేస్ట్తో egg ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంట్లోనే ఇలా చేసుకొని తింటే టేస్ట్ కూడా బాగుంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. అన్నం అయితే వండుకున్న తర్వాత ఇలా చల్లార్చుకోవాలి, లేకపోతే అన్నం మెత్తగా అవుతుంది. చల్లగా అయినాకనే ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గుడ్లు వేసుకోవాలి. ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఎక్కువ సన్నగా ఇలా చేసుకోకుండా కొంచెం పెద్ద పెద్దగానే చేసుకోవాలి, ముక్కలు ముక్కలు. సరిపడా గుడ్లు వేసుకున్న తర్వాత ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పెప్పర్ వేసుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా పెప్పర్ సాల్ట్ వేసుకోవడం వల్ల గుడ్డు నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు అది వేగిపోయింది, మంచి కలర్ వచ్చింది. తీసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు ఇవి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ బాగా వస్తుంది. అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు.
వేగిపోను పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు. ఆనియన్ అయితే బాగానే వేగిపోయింది, మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్, బీనీస్, క్యాప్సికమ్, కొంచెం క్యాబేజీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేయించుకోవాలి. క్యారెట్, బీనీస్, క్యాప్సికమ్ మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు చల్లార్చుకున్న రైస్ వేసుకోవాలి. వెనిగర్, కొంచెం చిల్లీ సాస్,
లేదమ్మా.
కారం, సాల్ట్. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. మంచి కలర్తో ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎగ్ కూడా వేసుకోవాలి. ఎగ్ వేసి కలుపుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. వేడి వేడిగానే తినాలి ఫ్రైడ్ రైస్, చాలా బాగుంటుంది. ఓకే, వీడియో అయితే అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.